Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఏయో డిఐవైలనో క్రాఫ్ట్లనో లేకపోతే ఏమైనా డెకరేషన్స్ అనో నేను చేస్తూ ఉంటాను కదా. ఈ రోజు ఫర్ ఎ చేంజ్ మా అబ్బాయిలు చేస్తున్నారనమాట. ఈ వాల్ మా డైనింగ్ టేబుల్ వాల్, దానికి యాక్చువల్గా ఇలాగా silver colour square shape mirrors అవి ఉన్నాయి కదా, అది ఎప్పుడో నేను చేసిందే అనమాట. కొంచెం డార్క్ కలర్ పైన ఇట్లా మిర్రర్ లాగా ఉంటే బాగుంటుంది అని అనిపించి అమెజాన్లోనే అవి మనకి అవైలబుల్ ఉంటాయి, స్టిక్కబుల్ అనమాట. అవి తీసుకొని ఒక డైమండ్ షేప్ లో స్క్వేర్ లాగానో రెక్టాంగిల్ లాగానో కాకుండా ఒక డైమండ్ షేప్ లో ఉన్నట్టుగా పెద్ద మిర్రర్స్ అండ్ చిన్న మిర్రర్స్ పెట్టాను. ఇది పెట్టి కూడా చాలా సంవత్సరాలు అయిందిలేండి, బట్ అన్ని ఇప్పటి వరకు అయితే అలాగే ఉన్నాయి. మిగతా వాల్ అంతా ప్లేన్ ఉంది. బట్ మొన్న ఒక షెల్ఫ్ అంతా మేము క్లియర్ చేస్తూ ఉంటే ఇవి దొరికినాయి అనమాట. ఇవేంటంటే మా మెయిన్ డోర్ కి కూడా నేను మేక్ ఓవర్ చేశాను కదండి, దానిలో మిగిలినటువంటి పీసెస్ అనమాట. అది ఒక స్క్వేర్ షేప్ లో వస్తుంది, దానిలో కొన్ని పార్ట్స్ తీసేసి మనం స్టిక్ చేస్తాం కాబట్టి ఆ తీసేసిన పార్ట్స్ అన్నిటినీ కూడా నేను ఎప్పుడు కవర్ లో వేసి ఉంచాను. ఆ మెయిన్ డోర్ మేక్ ఓవర్ చేసి కూడా almost 1 year more than year అయిపోతున్నట్టుంది, 2 years అవుతున్నట్టుంది దగ్గర దగ్గర. అప్పటి నుంచి అవి అలా కవర్ లోనే ఉన్నాయి. అవి చూసి మా పిల్లలకి అమ్మ ఇవి రెడ్ వాల్ మీద అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా అంటిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అంటిస్తున్నారన్నమాట. సరే మీకు ఎలా అనిపిస్తే అలా అంటియండి అని చెప్తే వాళ్ళే కూర్చొని ఎలా ప్యాటర్న్ చేస్తే బాగుంటుంది అన్నది చూసుకున్నారు, ఎక్కడెక్కడ పెడితే బాగుంటుంది అన్నది చూసుకున్నారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పిల్లల్ని కూడా మనము అలో చేయాలన్నమాట, అప్పుడే వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ కూడా బయటపడుతుంది. బట్ స్ట్రైట్ గా అంటించకపోయినా పర్వాలేదు, నీకు ఎలా వస్తే అలా అంటించు అని చెప్పి వదిలేసా అనమాట. సో ఇద్దరు ఒకరినొకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఇక్కడ పెడదాం అక్కడ పెడదాం అని అనుకుంటూ లాడర్ తెచ్చుకొని వేసుకొని మరి అంటే 7 మిగిలినాయి, 7 9 మిగిలినాయి. అంటే ఇలాగ పెట్టంగా అట్లా 9 ఫ్లవర్స్ లాగా ఫామ్ అవుతున్నాయి అనమాట. వాటిని కరెక్ట్ గా ప్లేస్లు చూసుకొని ప్లేస్మెంట్లు స్ట్రైట్ గా వచ్చేలాగా చూసుకొని మరి ఇట్లా పెట్టారన్నమాట. ముందే నేను ఫిక్స్ అయిపోయి అది ఎలా వచ్చినా పర్వాలేదు అని అనుకునే వాళ్ళని అలో చేశాను అనమాట. బట్ టు my surprise అవి మంచిగా అలైన్ చేసుకున్నారు, పర్ఫెక్ట్ ప్లేసింగ్ లో పెట్టారు, అన్ని కూడా పర్ఫెక్ట్ గా వచ్చినాయి అనమాట. అంటే నాకు చెప్పారు ఇలా పెడదాం అనుకుంటున్నాము అని అంటే సరే పెట్టండి అంటే ఇలా పెట్టారు. ఫైనల్ గా వచ్చి చూసేసరికి I felt very happy, correct గా పెట్టారన్నమాట. అన్ని కొద్దిగా ఇంచ్ అటు ఇటు ఉన్నా పర్వాలేదు అనిపించింది. ఆల్ టుగెదర్ చూస్తే బాగుంది. అఫ్ కోర్స్ అన్ని సిల్వర్ కలర్ లోనే ఉంటే బాగుండేది కానీ బట్ ఇక్కడ మనం రీయూజ్ చేస్తున్నాం కాబట్టి వేస్ట్ చేయకుండా, so I felt happy. Okay, gold colour లో కూడా అక్కడక్కడ మెరుస్తూ బాగుంది అని అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది వాళ్ళు చేసింది? డెఫినెట్ గా కామెంట్ చేయండి. డర్మటాలజిస్ట్ ఈ వర్డ్ ఈ మధ్య కాలంలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. నాకైతే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఈ డర్మటాలజీ, డర్మటాలజిస్ట్, డర్మటాలజికల్లీ టెస్టెడ్ ఇట్లాంటి వర్డ్స్ అయితే అసలు తెలియదు అనమాట. బట్ ఇప్పుడు మనం స్కిన్ కేర్ కి సంబంధించి ఏది వింటున్నా సరే ఈ వర్డ్ లేకుండా ఉండదు, అందుకని అందరికీ తెలుసు. కాకపోతే అందరికీ డర్మటాలజిస్టులు కావాలా అని అంటే అవసరం లేదు, బట్ ఎవరికి కావాలో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. ఎవరికి అని అంటే స్కిన్ కన్సర్న్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఆబ్వియస్లీ ఎవరికైతే ఎక్కువ యాక్ని వస్తూ ఉంటుందో, లేదా వెదర్ చేంజెస్ బట్టి కానీ ఎక్కువ పింపుల్స్ ఎక్కువ రావడం, బ్రేక్అవుట్స్ ఎక్కువ రావడం లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయో ఎట్లాంటి వాళ్ళు డర్మటాలజిస్ట్ నే కనుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫ్యూ ప్రోడక్ట్స్ ట్రై చేస్తారు. ఎవరైనా మనకి ఏమన్నా వస్తున్నాయంటే మనకు తెలిసిన అవగాహనని బట్టి, మనకున్న రేంజ్ ని బట్టి మనం కొన్ని ప్రోడక్ట్స్ ట్రై చేస్తాం. If at all అవి కూడా వర్క్ అవ్వట్లేదు అనుకుంటే then you have to see a dermatologist. లేదు ఏదైనా కొత్తగా ఏదైనా ప్యాచెస్ రావడము, లేదా అది రెడ్ కలర్ లో ఉంటుంది ఫస్ట్, తర్వాత ఇంకొంచెం బ్రౌన్ షేడ్ లో టర్న్ అవ్వడం, తర్వాత ఇంకొంచెం డార్కర్ షేడ్ లో టర్న్ అవ్వడం, అట్లాంటి ఏమైనా ప్యాచెస్ ఏమైనా ఫేస్ పైన మనము అబ్జర్వ్ చేస్తున్నా సరే you have to see a dermatologist. లేదా కొత్త కొత్త అంటే పుట్టుమచ్చలు వస్తుంటాయి చాలా మందికి. నాకు కూడా అట్లానే బ్రౌన్ స్పాట్స్ వచ్చినాయి. బట్ మనం అది డిలే చేయడం వల్ల, ఎంత డిలే చేస్తే దాన్ని తగ్గించుకోవడం అంత కష్టమైపోతుంది అనమాట. సో స్టార్టింగ్ లోనే ఏమైనా కొత్త కొత్త పుట్టుమచ్చలు వస్తున్నాయి ఎక్కువగా అన్నప్పుడు, అలాంటి మీరు ఏమైనా అబ్జర్వ్ చేసినప్పుడు కూడా మీ డర్మటాలజిస్ట్ ని కలవడం బెటర్. ఎందుకంటే త్వరగా ట్రీట్ చేస్తే త్వరగా పోయే ఛాన్స్ ఉంటుంది. ఎంత డిలే చేస్తే అవంతా స్టబర్న్ అయిపోతాయి అనమాట. లేదు లేకపోతే ఏదైనా ఇట్లా మనకి ఇప్పుడు అసలే సమ్మర్ వస్తుంది, సమ్మర్ వస్తుంది అంటే ఆల్రెడీ వచ్చేసింది, చాలా ఎండగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు ర్యాషెస్ రావడము, స్కిన్ అలర్జీస్ రావడం, లేకపోతే స్కిన్ పైన బర్నింగ్ సెన్సేషన్స్ రావడము, ఇట్లాంటివి ఏమన్నా అయినప్పుడు కూడా you have to see a dermatologist. మిగతా వాళ్ళంతా నార్మల్ గా మనకి దొరికే మార్కెట్ లో దొరికే ప్రోడక్ట్స్ ని వాటిని మనకి ఏం స్కిన్ టైప్ మనది ఏంటి అనేది చూస్ చేసుకొని మనం ట్రై చేయొచ్చు. బట్ ఇట్లాంటి సివియర్ కన్సర్న్స్ తో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా డర్మటాలజిస్ట్ ని కలవాలి. ఎందుకంటే ఎవరు చెప్పినా వాళ్ళకున్న అవగాహనను బట్టి, వాళ్ళకున్న దాన్ని బట్టి ఆ ప్రోడక్ట్ గురించి అట్లా చెప్తాం తప్ప పర్టికులర్ గా పర్సనల్ గా మీ ప్రాబ్లం ఇదే సొల్యూషన్ అని ఎవరు చెప్పలేరు. ఆబ్వియస్లీ దానికి సర్టిఫైడ్ అయి ఉండాలి, దానికంటూ చదువుకొని ఉండాలి. Who can suggest you is a dermatologist. So ageing signs ని కొంచెం డిలే చేయాలి, లేదా ఒక హెల్దీ స్కిన్ కేర్ ని మీరు లాంగ్ టర్మ్ వరకు మెయింటైన్ చేయాలి అని అనుకునే వాళ్ళు కూడా డర్మటాలజిస్ట్ ని కన్సల్ట్ చేయొచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు డర్మటాలజిస్ట్ ని కలవడం బెటర్ అనమాట. లేదు అనుకుంటే మీకు డర్మటాలజిస్టులు లేరు అవైలబుల్ గా మీ చుట్టుపక్కల కానీ, లేకపోతే మీకు కొంచెం దూరం వెళ్ళాలి, లేకపోతే ఎక్కువ చార్జ్ చేస్తారు, అసలు అంతగా కాదు, first I want to try అని అనుకుంటే you can try Cureskin. Cureskin లో మనకి డర్మటాలజిస్ట్లే మనకి ఒక పర్సనలైజ్ కిట్ ఇస్తారన్నమాట, మన స్కిన్ ని అనలైజ్ చేసి. నాకు కిట్ లో 4 ఐటమ్స్ వచ్చినాయండి. First thing always the cleanser కాబట్టి ఫేస్ వాష్ వచ్చింది, అది కూడా ఫోమ్ ఫేస్ వాష్ అనమాట, మైల్డ్ గా క్లెన్స్ చేస్తుంది ఫేస్ ని. And next I use the moisturizer, ఇది ఒకటి వచ్చింది, which is barrier restructure cream and sunscreen, and అలాగే ఇది ఒక మల్టీ యాక్టివ్ కరెక్టర్, ఇదైతే నైట్ టైం యూజ్ చేసేది అనమాట. సో ఈ 4 వచ్చినాయి నాకు కిట్ లో. ఇవి వాడినంత మాత్రం అద్భుతాలు జరిగిపోతాయని కాదు, ఎందుకంటే బేసికలీ నాదంతా ప్రాబ్లమాటిక్ స్కిన్ కాదు. సో ఏదైతే నేను వాడుతున్నానో అవి నా స్కిన్ కి సూట్ అయినట్టుగా అనిపించింది, అందుకనే నేను వాటిని కంటిన్యూ చేస్తున్నా. Because నాది డ్రై స్కిన్, నేను వేరే ఏమన్నా వాడినప్పుడు మరి ఇట్లా డ్రై అయిపోయినట్టు అనిపించేస్తుంది కాబట్టి, సో నేను ఇవి వాడినప్పుడు నాకు అలా అనిపించట్లేదు కాబట్టి I'm continuing this, అంతే తప్ప అద్భుతాలు జరిగిపోతాయని అయితే నేను చెప్పట్లేదండి. సో మీరు కూడా ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, ఎందుకంటే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫోటో అప్లోడ్ చేస్తాం కదా, అసలు మన స్కిన్ లో ఏమున్నాయి, ఏంటి, ఇవన్నీ కూడా అది అనలైజ్ చేసి మనకి లిస్ట్ అవుట్ ఇస్తుంది అనమాట. దాన్ని బట్టి ఒక డెర్మటాలజిస్ట్ మనకు ఒక పర్సనలైజ్డ్ కిట్ ఇస్తారన్నమాట. అందరికీ సేమ్ అని కాదు, ఇందులో రకరకాలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అందులో ఇంగ్రీడియంట్స్ కూడా మారుతూ ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి మనం వాడి మన స్కిన్ కి సూట్ అవుతుందా లేదా అన్నది చూసుకోవచ్చు. సో ఎవరైతే ఎక్కువ ప్రాబ్లమ్ గా ఉంటుందో, లేకపోతే బాగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ లో వెరీ కేర్ఫుల్ గా ఉండాలి, ఎందుకంటే పింపుల్స్ కి కేర్ ఆఫ్ అడ్డా ఈ సమ్మర్. సో అందుకని ఈ సమ్మర్ లో కేర్ఫుల్ గా ఉండాలి, హైడ్రేటెడ్ గా ఉంచుకోవాలి, స్కిన్ ని క్లీన్ గా ఉంచుకోవాలి, పింపుల్స్ బాగా ట్రిగ్గర్ అవ్వకుండా ఏవైతే కొన్ని కొన్ని ఉంటాయి అట్లాంటివి కొంతమందికి చాలా త్వరగా ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి, అవి ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి ఏం ట్రిగ్గర్ చేస్తున్నాయి నన్ను అని. సో వాటికి కౌంటర్ గా మనం ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉండాలన్నమాట. ఇన్ కేస్ మీరు కనుక Cureskin కిట్ ని ట్రై చేయాలి అని అనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, అలాగే Coupon code కూడా ఇస్తాను, మీరు కిట్ ని ఆర్డర్ చేసుకొని ట్రై చేయొచ్చు. దీనిలో ఓన్లీ ఇదేనే కాదండి, మనకి డైట్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ మీరు డైట్ కావాలి అని అనుకుంటే అక్కడ దానికి తగ్గట్టుగా కూడా మనం చాట్ చేసి ఎప్పుడంటే అప్పుడు ఈజీలీ యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చాలా మందికి వచ్చేటట్టు అంటే ఇందులో ఫొటోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఎంతవరకు సేఫ్ అని చెప్పి. ఈ ఫొటోస్ ఎవరు ఎక్కడా కూడా డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఉండదండి, they are 100% safe. So అందుకని మనం అంత భయపడాల్సిన పని లేదు మనం ఫొటోస్ అప్లోడ్ చేయడానికి. సో మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ పింపుల్స్ ఉండే వాళ్ళు మాత్రము అవి రాకుండా ముందే ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. ఎందుకంటే అవి వచ్చిన తర్వాత వాటి తాలూకు మచ్చలు పోగొట్టుకోవడానికి మళ్ళీ ఇంకొక తలకాయ నొప్పి అనమాట. సో ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడు నేను బర్త్డే పార్టీకి అటెండ్ అవ్వాలి, అందుకనే రెడీ అయిపోతున్నా అనమాట. ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి కాబట్టి I always use this. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది కూడా, I have to order a new kit. ఇదిగోండి, కట్ చేస్తే నేను ఇంకా రెడీ అయిపోయానండి. బర్త్డే పార్టీ ఉందన్నాను కదా, దానికోసమే అనమాట. ఏం వేసుకోవాలా అని ఆలోచించి ఆలోచించి ఎప్పుడు చీరలే కట్టుకుంటూ ఉంటా కదా, ఈసారి డ్రెస్ వేసుకుందామని ఇది వేసుకున్నా. ఈ డ్రెస్ నేను నుమాయిష్లో తీసుకున్నాను, మీకు షేర్ చేశాను కదండి. అంటే టాప్ విడిగా తీసుకున్నా, దుపట్టా విడిగా తీసుకున్నా అనమాట. దానికి ఇలాగ సింపుల్ జ్యువెలరీతో పేరప్ చేసా. ఈ చున్నీ ఎప్పుడెప్పుడు వేసుకుందామా అని వెయిట్ చేస్తూ ఉన్నాను. ఒక క్రీమ్ కలర్ టాప్ తోటే పేరప్ చేసా. అండ్ ఈ జ్యువెలరీ కూడా అమెజాన్ లో తీసుకున్నా కదా, పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకొని మెడలో చిన్న నల్లపూసలు మాత్రం పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఇలా పెట్టుకున్నా. జ్యువెలరీ కూడా సింపుల్ గా దానికి బ్రేస్లెట్, దానికి వాచ్, అంతే. ఇలాగ పెట్టుకొని రెడీ అయ్యా అనమాట. ఎందుకంటే మా అపార్ట్మెంట్ లో వాళ్ళదే బర్త్డే, ఒక ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు. సో అక్కడికి రెడీ అయ్యి బయలుదేరాను. ఈ చున్నీ కొద్దిగా పొడుగుంది, సో దాన్ని ఎలా పట్టుకోవాలో అర్థం కాక ఇటు సైడ్ నుంచి తిప్పి ఇలా పట్టుకుంటున్నాను అనమాట చేతితోటి. ఫుల్ లుక్ చూపిస్తాను ఉండండి. ఫైనల్ గా నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. మంచిగా సింపుల్ గా బడ్జెట్ లో పార్టీ వేర్ డ్రెస్ అయితే తయారైపోయింది అని అనిపించింది. ఎందుకంటే నుమాయిష్ లో తీసుకున్నా అన్నాను కదా. అండ్ ఈ చున్నీ పొడుగ్గా ఉంది కాబట్టి దాన్ని ఇలాగా ఈ హ్యాండ్ తో కూడా పట్టుకున్నా అనమాట. సో మీకు ఎలా అనిపించింది? సింపుల్ బర్త్డే పార్టీకి నాకు పర్ఫెక్ట్ అని అనిపించింది. ఎప్పుడు చీరలే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి డ్రెస్సులు కూడా వేసుకోవాలి కదా, చాలా రేర్ గా వేసుకుంటాను. ఫైనల్లీ ఇదే డ్రెస్ తో వెళ్ళా అనమాట. అండ్ బర్త్డే పార్టీ వచ్చేసి ఫస్ట్ బర్త్డే పార్టీ అనమాట. పాప పేరు మహన్య, పేరు కూడా బాగుంది కదండి. మనకి లలిత సహస్రనామంలో అమ్మవారి పేరు అనమాట ఇది. సో పాపకి మహన్య అని పేరు పెట్టారు. ఎంట్రన్స్ లోనే పిల్లలందరూ ఎక్సైట్ అవ్వాలని chocolate fountain and fairy flowers లాంటివన్నీ పెట్టారు. చాలా మంది పిల్లలు అక్కడ నేను వెళ్ళేసరికి తింటూ ఉన్నారనమాట.
చిన్నపిల్లలు ఫస్ట్ బర్త్డే కన్నా ముందు కొన్ని కొన్ని మైల్ స్టోన్స్ ని రీచ్ అవుతూ ఉంటారు కదండి. సో అలా చేసినప్పుడు కొన్ని కొన్ని పంచి పెడుతూ ఉంటాం కదా, అంటే బోర్లా పడితే బూరెలని, అడిగేస్తే అరిసెలని, ఇట్లాంటివన్నీ చేస్తుంటాం కదా మనకు తెలిసినవి. అట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా వాళ్ళు ముందు నుంచి తెలుసుకొని వచ్చిన వాళ్ళందరికీ ఆ పాంప్లెట్స్ కూడా ఇచ్చారులేండి, ఏమేమి చేశారు అన్నయన్నీను. అండ్ అవన్నీ కూడా అక్కడ ఒక టేబుల్ పైన అన్నిటిని మంచిగా ఇలాగా ప్యాక్ చేసి అరేంజ్ చేశారనమాట. సో ఏ మైల్ స్టోన్ రీచ్ అయినప్పుడు ఏమేమి పంచిపెట్టారు అన్నయ్యి, అవి రీచ్ అయినప్పుడు మా అపార్ట్మెంట్ లో పిల్లలందరికీ అవన్నీ పంచిపెట్టారనమాట. సో అవన్నీ కూడా అక్కడ టేబుల్ పైన అంతా నీట్ గా అరేంజ్ చేశారు, సో that వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తారని. అండ్ ఇందులో నాకు తెలిసి కొన్ని ఉన్నాయి, తెలియనివి చాలా ఉన్నాయన్నమాట. ఇలాగ చిలకలాగా పలుకుతున్నానని చిలకలు పంచిపెట్టడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఫన్ అనిపించినాయి. అంటే బేబీ వచ్చినప్పుడు మనం కూడా చాలా క్రియేటివ్ గా ఆలోచిస్తూ ఉంటామంటారు చూడండి, అలాగా ఇంటిల్లి పాది క్రియేటివ్ గా ఆలోచించాలంటే you should have a baby అనమాట. వీళ్ళని చూస్తే నాకు అదే అనిపించింది. భలే అరేంజ్ చేశారు అన్ని. ఎవ్రీ మైల్ స్టోన్ ని కూడా రికగ్నైజ్ చేస్తూ వాటిని కూడా సెలబ్రేట్ చేస్తూ మంచిగా అన్నిటిని ఇలాగా ప్లాన్ చేశారు. అండ్ అలాగే ప్రతి మంత్ కూడా మనము ఏదో ఒక గెటప్ వేసి ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని పిల్లల్ని రెడీ చేసి అలాగా ఫొటోస్ తీస్తూ ఉంటారు కదండి. అలాగే మహన్య కూడా ఎవ్రీ మంత్ ఒక్కొక్క కాన్సెప్ట్ లాగా తీసుకొని దాంతో అన్ని అరేంజ్ చేసి మంచిగా ఫొటోస్ అవన్నీ తీసారనమాట. సో వాటిని కూడా ఇంకొక సైడ్ ఇట్లాగా నీట్ గా అరేంజ్ చేశారు. సో that ఈ 11 మంత్స్ వరకు అన్ని ఇక్కడ అరేంజ్ చేశారు. 12th month ఇంకా ఈ రోజు అయ్యే సెలబ్రేషన్ అనమాట. సో ఒక్కొక్క కాన్సెప్ట్ కి ఒక్కొక్క గెటప్ లాగా అనమాట. ఇప్పుడు ఈ 11th month ఉందనుకోండి, షెఫ్ గెటప్ అనమాట. సో అలాగా అన్ని ఇటు సైడ్ కూడా అరేంజ్ చేశారు. వాళ్ళు ఈ 12 మంత్స్ ఏం చేశారు అన్నవన్నీ కూడా ఒక మెమరీ లాగా ఉండేలాగా ఇలాగా క్రియేట్ చేశారనమాట. మనం అన్ని ఇలాంటివి తీసుకున్నా మనము మన ఇంట్లో పెట్టుకుంటాం మన వాళ్ళు చూసేటట్టు. బట్ ఇలా ఫంక్షన్ లో పెట్టడం వల్ల ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కూడా చూస్తారు, అందరికీ ఇంకొన్ని థాట్స్ అండ్ ఐడియాస్ కూడా షేర్ అవుతూ ఉంటాయి కదా. 100 డేస్ ఫంక్షన్ కూడా చేశారండి. ఇదిగోండి 100 డేస్ కి ఇలా డెకరేట్ చేశారనమాట. జనరల్ గా మూవీస్ లో అలా చేస్తుంటాం కదా అలాగా. సో ఇట్లాంటి క్రియేటివ్ ఐడియాస్ అన్ని కూడా మనకు బేబీ రాగానే మనం సెలబ్రేట్ చేయాలి అనుకుంటే ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇన్ కేస్ మీ ఇంట్లో కూడా బేబీ ఉంటే ప్రతి అకేషన్ ని మంచిగా ప్లాన్ చేసి క్రియేటివ్ గా మీకున్న క్రియేటివిటీని అంతా చూపిస్తూ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. అండ్ అఫ్ కోర్స్ ఇది ఫస్ట్ బర్త్డే పార్టీ కాబట్టి చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు, చిన్న పిల్లలు. సో వాళ్ళందరికీ ఇంట్రెస్టింగ్ గా ఉండేలాగా ఒక బ్యూటిఫుల్ మ్యాజికల్ షోని కూడా అరేంజ్ చేశారన్నమాట. మ్యాజిక్స్ అన్ని కూడా బాగున్నాయి. పిల్లలు అయితే బాగా ఎక్సైట్ అయ్యారు. కొంతమంది పిల్లల్ని స్టేజ్ పైకి పిలిచి కూడా వాళ్ళ ముందు వాళ్ళ చేత కొన్ని మ్యాజిక్ ట్రిక్స్ అవన్నీ కూడా చేయించారు. సో పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. కాకపోతే సాకేత్ సౌమిత్ రాలేదులేండి, వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేను ఒకదాన్ని అటెండ్ అయ్యా అనమాట మా అపార్ట్మెంట్ లో వేరే ఫ్రెండ్స్ తో కలిసి. బేసిక్ గానే నాకు ఫంక్షన్స్, సెలబ్రేషన్స్ ఇట్లాంటివన్నీ బాగా నచ్చుతాయండి. ఏ చిన్న విషయాన్నైనా సరే మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటాను. బట్ మా పిల్లలు ఫస్ట్ బర్త్డే అయితే మేము సెలబ్రేట్ చేయలేదు. ఎందుకంటే అప్పుడు మా వారు ఇండియాలోనే లేరు, ఆయన ఆస్ట్రేలియాలో ఉన్నారు. మీకు ఆల్రెడీ ఆ స్టోరీ అంతా కూడా షేర్ చేశాను కదండి. నేను కన్సీవ్ అయ్యాను కాబట్టి నేను ఇండియాలోనే ఉండిపోయాను, ఆయన మాత్రం సిడ్నీ వెళ్ళారు. పిల్లలు ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత నేను సిడ్నీ షిఫ్ట్ అయ్యా అనమాట. అప్పటి వరకు ఇండియాలోనే ఉన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో వాళ్ళ ఫస్ట్ బర్త్డే అయితే మేము సెలబ్రేట్ చేయలేదు.
కానీ అప్పుడప్పుడు అనిపిస్తుంటది అనమాట, అరే చేసి ఉండాల్సింది కదా అప్పుడు అని చెప్పి. ఎందుకంటే మళ్ళీ తిరిగి ఆ రోజుల్ని తీసుకురాలేము. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు 15 years వచ్చేసారు. సో ఇప్పటికీ నాకు ఆ ఫీలింగ్ ఉంటది అనమాట, అప్పుడు సెలబ్రేట్ చేసి ఉంటే బాగుండు కదా అని. అండ్ దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయిలేండి. ఫైనాన్షియల్ గా అంత స్ట్రాంగ్ గా కూడా లేకుండే మేము అప్పుడు. అప్పుడే పెళ్ళయింది, పెళ్ళైన 1 year కే ఇద్దరు పిల్లలు, అద్దింట్లో ఉండేవాళ్ళం, ఒక చిన్న ఇంట్లో, ఒక బైక్ మాత్రమే ఉండేది. ఇలాగ రకరకాల కండిషన్స్ ఉన్నాయిలేండి అప్పుడు కూడా. బట్ స్టిల్ అవన్నీ గుర్తు తెచ్చుకుంటే అనిపిస్తుంటది అనమాట, అప్పుడే సెలబ్రేట్ చేస్తుంటే బాగుండేది అని చెప్పి. బట్ it's okay, మనకు భగవంతుడు నెక్స్ట్ ఏమైనా ఛాన్స్ ఇస్తాడేమో, అప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం లేండి. So I'm eagerly waiting to celebrate something. ఎందుకంటే నేను ఇంతవరకు పెళ్ళైన తర్వాత ఏ సెలబ్రేషన్స్ చేయలేదన్నమాట, హ్యాపీ అకేషన్స్ ఏమీ సెలబ్రేట్ చేయలేదు, అంటే ఇట్లా ఫంక్షన్ చేయలేదు. సో హోప్ఫుల్లీ ఏదైనా తొందరలో చేస్తానేమో చూడాలి.
స్టాప్. పక్కన చేసేయండి. బా మన ఫంక్షన్ ఏం కాదులేండి. స్టాప్. పక్కన ఇవ్వండి. స్టాప్. అంతే, ఎవరి దగ్గర.
అక్కడ వచ్చిన పిల్లలందరికీ రకరకాల గేమ్స్ అవి కండక్ట్ చేశారు, గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అండ్ అలాగే లేడీస్ కూడా చిన్న పాస్ ఆన్ the parcel ఇట్లాంటి గేమ్స్ అన్ని కూడా కండక్ట్ చేశారు అనమాట. అందులో కూడా గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ ఈ బాబు కూడా మంచిగా డాన్స్ పర్ఫామ్ చేశారు అక్కడ వాళ్ళ చుట్టాలన్నమాట. బాబు మంచిగా డాన్స్ చేశాడు అనిపించింది. వాళ్ళకు కూడా ఇది ఒక మెమరీ లాగా గుర్తుండిపోతుంది, ఎందుకంటే ఈ బాబు పెద్దగా అయిన తర్వాత కూడా చూసుకోవచ్చు, యా నేను ఇట్లా డాన్స్ చేశాను కదా అప్పుడు అని చెప్పి. పెద్దగా అయ్యాక కూడా డాన్స్ చేస్తే వెల్ అండ్ గుడ్, బట్ పెద్దగా అయ్యాక చాలా మంది డాన్స్ చేయడం ఆపేస్తారు. సో అలా కాకూడదు అని అనుకుంటున్నాను. డాన్సింగ్ I just love, పెద్ద అయ్యాక కూడా అందరూ చేయాలి అని అనుకుంటా అనమాట. అండ్ ఇంతలోనే the cute little princess entry అనమాట. అంటే పాపని మంచిగా ఇట్లా రిమోట్ కార్ లో పెట్టి ఫాగ్ అది వస్తుంటే మొత్తం ఇట్లాగా పార్టీ పాపర్స్ అన్ని కాలుస్తూ అలాగా ఎంట్రీలో తీసుకొచ్చారు బర్త్డే గర్ల్ ని. భలే క్యూట్ గా అనిపించింది. మొత్తం అంతా కలర్ఫుల్ బెలూన్స్ అవన్నీ ఫ్లై అవుతూ మంచిగా గ్రాండ్ గా ఎంట్రీ ఇచ్చారు. బేబీస్ నిజంగా ఎంత క్యూట్ గా ఉంటారు అనిపిస్తుంది కదండి. పెద్దగా అయ్యే కొద్దిగా క్యూట్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. ఆడపిల్లలైనా మగపిల్లలైనా చాలా క్యూట్ గా అనిపిస్తారు. అలాగే మహన్య కూడా భలే క్యూట్ గా ఉంది. అండ్ మంచిగా కూర్చుంది కార్ లో కూడా, కూర్చొని మొత్తం ఎంట్రీ అంతా వచ్చింది. జనరల్ గా పిల్లలు ఏడుస్తారు అన్న ఉంటది కదా కొంచెం భయము, అట్లా ఏం లేకుండా మంచిగా కూర్చొని కార్ లో స్టేజ్ వరకు తీసుకొని వచ్చారు. పాప కూడా మంచిగా ఆడుకుంటూనే వచ్చింది కార్ లో. And here comes the cake cutting. పాప, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య అందరూ కలిపి మంచిగా వాళ్ళ మామయ్య అందరూ కలిపి కేక్ కటింగ్ చేశారు. అండ్ వాళ్ళు ఎవరెవరు వాళ్ళ రిలేషన్స్ ఇవన్నీ కూడా ఇన్విటేషన్ కార్డ్ లో కూడా వాళ్ళందరి పేర్లు వేశారనమాట. అది కూడా నాకు భలే నచ్చింది. అంటే పాపకి ఏం వరుస అవుతారు అన్నవి కూడా దాని మీద మెన్షన్ చేశారనమాట. సో అది కూడా భలే బాగా అనిపించింది. ఇంకా మేము కూడా పాపని బ్లెస్ చేసాము.
అండ్ ఈ ఆంటీయే మహన్య వాళ్ళ నానమ్మ అనమాట. ఆంటీ చాలా క్రియేటివ్ అండ్ చాలా చాలా యాక్టివ్ గా ఉంటారు. ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఇవన్నీ ఆంటీ థాట్సే అనమాట. చాలా బాగా అన్ని అరేంజ్ చేశారండి అని చెప్తే పాప కూడా మంచిగా అన్ని చూసుకుంటూ ఉంది. అండ్ అద్దా మన దగ్గరికి రా అని అంటే మంచిగా వచ్చేసింది కూడా.
హలో
నేను తెలుసా? నేను తెలుసా? నేను తెలుసా?
అమ్మ, వాళ్ళు మనం ఒక పేట వాళ్ళమే.
ఒక పేట వాళ్ళమే అంట. ఒకటే బిల్డింగ్, మీరు కింద మేము పైన అంతే.
ఇటు మహన్య. ఇప్పటికిప్పుడు గోరింటాకు పెట్టారు.
చూసావా చూసావా? ఏ నానమ్మకి నానమ్మ పిలుస్తున్నావా? అమ్మ అమ్మ వెళ్ళిపోతుంది.
ఎంత మందిలో ఉన్నా ఆ నాన్న కుళ్ళుకుంటాడు. ఒరే ఒసే నాకు పుట్టే వెనుకుంటాడు.
నానమ్మ, నానమ్మ కూచి కదా.
అమ్మ వస్తుందండి.
ఆంటీ కూడా మహన్య అంటే ఇంకా పంచ ప్రాణాలు అనమాట. అన్ని చాలా ఇంట్రెస్ట్ గా చేస్తారు. మహన్య పనులన్నీ ఆంటీయే చూసుకుంటూ ఉంటారన్నమాట. జనరల్ గా ఇంకా మనవడు మనవరాళ్ళు అని అంటే నానమ్మలు అమ్మమ్మలకి ఆ ప్రేమ ఉంటుంది కదా. సో అది క్లియర్ గా అనిపిస్తూ ఉంటుంది ఆంటీలో. ఆంటీతో మాట్లాడినప్పుడల్లా మహన్య గురించే మాట్లాడుతూ ఉంటారు. సో ఇంకా మొత్తం పార్టీ అంతా కూడా బాగా జరిగింది. నెక్స్ట్ ఇంకా భోజనాలు అవన్నీ కూడా చేసేసి ఇంకా మా అపార్ట్మెంట్ లో ఫ్రెండ్స్ తోనే వెళ్ళాం కాబట్టి వాళ్ళతోటే వచ్చేసా అనమాట. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.